చిత్తూరు జిల్లాలో మొబైల్ రికవరీ మేళాలో భాగంగా పన్నెండవ దశ ఈ పన్నెండవ దశలో మనము మొత్తంగా రెండు వందల యాభై మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది వీటి ధర సుమారుగా యాభై లక్షల వరకు ఉంటుంది చిత్తూరు జిల్లాలో మనము రెగ్యులర్గా ఈ మొబైల్స్ రికవరీ చేయడం అండ్ ఏదైతే సరే సిఈఐఆర్ పోర్టల్ ఉందో అందులో నమోదు చేసిన కంప్లైంట్స్ అదే కాకుండా మన చిత్తూరు జిల్లాకు సంబంధించిన చాట్ బోర్డ్ ఉన్న నెంబర్లో వచ్చిన కంప్లైంట్స్ వీటన్నిటిని కూడా తీసుకొని రెగ్యులర్గా మనం మొబైల్స్ రికవరీ చేసుకుంటున్నాం ఇప్పటి వరకు మొత్తం పన్నెండవ దశల్లో మూడు వేల ఏడు వందల తొంభై ఒక్క మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది వీటి మొత్తం విలువ సుమారుగా ఏడు కోట్ల తొంభై రెండు లక్షల వరకు ఉంటుంది అండ్ పన్నెండవ దశలో భాగంగా రెండు వందల యాభై మొబైల్స్ వీటి ధర యాభై లక్షల వరకు ఉంటుంది సో ఎవరైనా సరే మీ మొబైల్స్ కనుక పోగొట్టుకున్నట్లయితే ఇమీడియట్గా వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటిని ఈ చాట్బోర్డ్ చిత్తూరు చాట్బోర్డ్ ఫోన్ నెంబర్ కానీ లేదా సిఈఐఆర్ అని సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్ ఉంది దానిలో కానీ వెంటనే నమోదు చేసినట్లయితే ఆ ఇన్ఫర్మేషన్ మన దగ్గర వస్తుంది దానికి తగినట్లు మేము వెంటనే అన్నింటినీ కూడా మా టీమ్కి ఇచ్చేసేసి ఎక్కడెక్కడ ఈ లెఫ్ట్ అయిన మొబైల్స్ కానీ లేకపోతే పోగొట్టుకున్న మొబైల్స్ కానీ వీటన్నిటిని కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వీటిని రికవరీ చేసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తిరిగి రిలిస్టేట్ చేయడం జరుగుతుంది అంటే చిత్తూరు జిల్లా వాసులు బయట పోగొట్టుకునే కానీ బయట వాడచ్చు చిత్తూరు జిల్లాలో పోగొట్టుకునే కానీ యావరేజ్గా మనకి సుమారుగా నెలకే మూడు వందల దాకా కంప్లైంట్స్ వస్తుంది సో వీటిని రెగ్యులర్గా అంటే మనం మూడు వందలు రికవరీ చేస్తున్నాము మూడు వందలు మూడు వందల యాభై వరకు కూడా పోతుంది సో ఒకటి వాళ్ళు ఎవరైతే సరే బాధితులు ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి పోగొట్టుకోకుండా చూడటం ఇవి పోగొట్టుకున్న రైల్వే స్టేషన్స్లో బస్ స్టాండ్స్లో పోగొట్టుకోవడం లేకపోతే బైక్ మీద వెళ్ళేటప్పుడు పడిపోవడం లేదంటే ఎవరైనా టెక్ చేయడము అన్ని రకాలుగా జరుగుతుంది కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా ప్రతి ఒక్కల దగ్గర ఆల్మోస్ట్ సెల్ ఫోన్ ఉంటుంది అందరూ కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ పోగొట్టుకునేది తగ్గుతుంది బట్ ఇంతకు ముందు కనీసం ఒక విధానం అనేది ఉండేది కాదు స్టేషన్కి వెళ్ళేసి ఎఫ్ఐఆర్ అడగడము ఇలా చేసేవాళ్ళు బట్ ఇప్పుడు అంతకంటే ఫ్రీగా మనం వెసులుబాటు కల్పించాం కాబట్టి ఎక్కువగా నమతుంది అందరికీ కూడా ఆల్మోస్ట్ వీటి గురించి తెలుసు Gracias.